అందరికీ నమస్కారం. SWAMIJI MAHARAJ YouTube ఛానల్కి స్వాగతం. నేటి అంశం బ్రహ్మ విద్య లేదా బ్రహ్మ జ్ఞానం కలగాలంటే. మరి మీరు చూసుకుంటే మనం ఎప్పుడూ అనుకుంటాం ఇదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు అని చెప్పి అంటూ ఉంటాం. సో అసలు బ్రహ్మ విద్య అంటే ఏమిటి, బ్రహ్మ జ్ఞానం అంటే ఏమిటి? మరి మీరు గనక చూసుకుంటే ఒక బ్రహ్మజ్ఞాని దగ్గర సమాధానం లేని ప్రశ్న అంటూ ఏదీ ఉండదు. జ్ఞాని, విజ్ఞాని, బ్రహ్మజ్ఞాని. ఒక బ్రహ్మజ్ఞాని అనేవాడికి అసలు సమాధానం లేని ప్రశ్న అంటూ ఏదీ ఉండదు. ఒక బ్రహ్మజ్ఞాని జనన మరణాదుల దగ్గర నుండి ఈ సృష్టి యొక్క మూలం వరకు సమస్తాన్ని తెలిసిన వాడే బ్రహ్మజ్ఞాని. మరి బ్రహ్మజ్ఞానికి తెలియనిదంటూ ఏదీ ఉండదు. మరి ఈ బ్రహ్మజ్ఞానం అనేది ఎలా సముపార్జించవచ్చు అని శ్రీరామకృష్ణుల వారు ఆయన మాటల్లో చెప్పడం జరిగింది. మరి శ్రీరామకృష్ణుల వారు ఏం చెప్పారో ఇప్పుడు మనం చూద్దాం. విషయతృష్ణ ఈశాన్ మాత్రమైనా ఉంటే బ్రహ్మజ్ఞానం కలగదు. ఋషులు ఎంతగా శ్రమ పడేవారు. వేకువనే నిద్ర లేచి ఆశ్రమాన్ని వదిలి వెళ్ళేవారు. పగలంతా ఏకాంతంలో బ్రహ్మధ్యాన చింతనల్లో గడిపేవారు. రాత్రి ఆశ్రమానికి తిరిగి వచ్చి కంద మూలాలను ఆహారంగా ఆరగించేవారు. శబ్ద స్పర్శ రూపరస గంధాది విషయాల బారి నుండి మనస్సును దూరంగా ఉంచేవారు. అప్పుడే వారు బ్రహ్మాన్ని తమ అంతరంగిక చైతన్యంగా బోధనొందేవారు. మరి ఇప్పుడు బ్రహ్మజ్ఞాని అంటే ఏంటో చెప్పుకున్నాం. మరి బ్రహ్మ విద్యని అభ్యసించాలంటే అది సామాన్యమైన విషయం కాదు. మరి శ్రీరామకృష్ణుల వారు చెప్పారు, ఇప్పుడు మనం చదివి వినిపించాం. మరి బ్రహ్మ విద్యని అభ్యసించాలి అంటే అది ఎంతో కఠోరమైన విషయం. అదేమీ సామాన్యమైన విషయం కాదు. కొన్ని వందల మంది ప్రయత్నించారు, కానీ కొన్ని వందల్లో, వేలల్లో, కోట్లలో ఒక్కరికి మాత్రమే ఆ బ్రహ్మ విద్య అనేది అబ్బుతుంది. అది కూడా దేవుడి ద్వారా ఎంపిక చేయబడ్డ వారికి మాత్రమే ఆ బ్రహ్మజ్ఞానం అనేది బోధపడుతుంది. మరి అదే బ్రహ్మజ్ఞానం అంటే, వాళ్ళే బ్రహ్మజ్ఞానులు అంటే, మీరు చూసుకుంటే శ్రీరామకృష్ణుల వారి శిష్యులు, శ్రీరామకృష్ణుల వారికి 16 మంది శిష్యులు, వాళ్ళందరూ కూడా బ్రహ్మజ్ఞానులే, బ్రహ్మ విద్యను ఎరిగిన వారే. ఆ బ్రహ్మజ్ఞానాన్ని పొందడం సామాన్యమైన విషయం కాదు. మరి ఇది నేటి అంశం. Thank you. Jai Ramakrishna.